Bharatiya Janata Party SC Morcha ఆధ్వర్యంలో ఈ యొక్క హుజూరాబాద్ సంబంధించినటువంటి టౌన్లో ఈటల రాజేందర్ గారు రాజీనామా చేసిన కారణంగా గౌరవ ముఖ్యమంత్రి గారు హుజూరాబాద్లో ఉన్నటువంటి దళితులకు అందరికీ ఇంటికి 10 లక్షలు ఇస్తానని చెప్పినటువంటి విషయాలు ఏవైతున్నాయో, ఈటల రాజేందర్ గారు రాజీనామా చేసిన కారణంగానే హుజూరాబాద్ సంబంధించినటువంటి దళితులకు అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తూ, వారు రాజీనామా చేసినందుకు ఈ యొక్క హుజూరాబాద్ సంబంధించినటువంటి దళితుల పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే 7 సంవత్సరాల కాలంలో ఎన్నడూ యాదికి రాని దళితులు అనేక సార్లు మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి గారు ఏమంటారు కదా, మాయల పకీర్ ప్రాణం ఎట్లుందంటే రామచిలకలు ఉందని చెప్పేసి. ఈరోజు కేసీఆర్ ప్రాణం ఏడుందంటే హుజూరాబాద్ సంబంధించినటువంటి ప్రజల దగ్గర ఉన్నది, హుజూరాబాద్ సంబంధించినటువంటి దళితుల దగ్గర ఉన్నది. అందుచేత హుజూరాబాద్లో జరిగేటటువంటి ఎలక్షన్లు ఏవైతున్నాయో, దళితులను దగ్గర తీసుకునేటటువంటి డ్రామాలు ఏవైతున్నాయో, డ్రామాలు కావచ్చు, మీ యొక్క పరాకాష్ట కావచ్చు, ఏమైనా విషయాలు కావచ్చు, ఈటల రాజేందర్ గారు రాజీనామా కారణంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి దళితులకు అందరికీ 10 లక్షల రూపాయలు ఏవైతే మీరు ఇస్తున్నారో దానికి భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తూ, ఎందుకంటే మేము ఒకటే అడుగుతున్నాం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దళిత కుటుంబానికి నువ్వు ఖచ్చితంగా 10 లక్షల రూపాయలు ఇవ్వాలి. మీరు గతంలో చెప్పినటువంటి దళితులకు 3 ఎకరాల పొలం ఏదైతున్నదో, దళితులకు డబుల్ బెడ్రూమ్ ఏదైతుందో, కేజీ టు పీజీ విద్య ఏదైతున్నదో, ఈరోజు నిరుద్యోగ భృతి ఏదైతుందో దాదాపు 40-45 లక్షల రూపాయలు మీరు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత కుటుంబానికి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి పైన ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అందుచేతనే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో ఈటల రాజేందర్ గారు రాజీనామా చేసిన కారణంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేసి మీ యొక్క రాజీనామా కారణంగా మా దళితులకు అందరికి 10 లక్షల రూపాయలు ఇస్తున్న సందర్భం మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఈ హుజూరాబాద్ సంబంధించినటువంటి ఎక్కడ చూసినా మీ నవ్వు ముఖమే కనిపిస్తున్నది. ఆ నవ్వు ఏదైతుందో హుజూరాబాద్ ఎలక్షన్ వరకే కాదు, రాబోయే రోజులలో ఖచ్చితంగా నువ్వు ప్రతి దళిత కుటుంబానికి 35-40 లక్షల రూపాయల బాకీ ఏదైతుందో నువ్వు చెల్లించాల్సినటువంటి బాధ్యత నీ పైన ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇంకో విషయం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులంతా ఒకటి గమనించాలి. 7 సంవత్సరాల నుంచి కనిపించినటువంటి దళిత సాధికారత, 7 సంవత్సరాల నుంచి కనిపించినటువంటి దళితుల మీద ప్రేమ, ఈరోజు ఈటల రాజేందర్ గారు రాజీనామా చేసిన కారణంగా హుజూరాబాద్ యొక్క పరిణామాలు గడుస్తున్నాయి కదా. 118 సంబంధించినటువంటి నియోజకవర్గాలలో టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎక్కడైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తే ఖచ్చితంగా మీ నియోజకవర్గాలలో ఈ యొక్క పథకాలన్నీ వర్తిస్తాయని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మీరు రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత యువకులు కావచ్చు, యువకులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, సంపన్న అనేక వర్గాలకు సంబంధించినటువంటి జాతులు ఏవైతున్నారో మీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను రాజీనామా చెప్పేది. ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తే 10 లక్షల రూపాయలు వస్తాయి, గొర్రెలు వస్తాయి, బర్రెలు వస్తాయి, నిరుద్యోగ భృతి వస్తుంది, పింఛన్లు వస్తాయి, రేషన్ కార్డులు వస్తాయి. ఏవైతే ఫలితాలు రావాలో అవన్నీ మీ నియోజకవర్గానికి రావాలంటే మీ నియోజకవర్గం సంబంధించినటువంటి ఎమ్మెల్యేలతో రాజీనామా చెప్పేది, చేపిస్తేనే ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఈటల రాజేందర్ గారు రాజీనామా చేసిన కారణంగా హుజూరాబాద్ సంబంధించినటువంటి దళితులకు అందరికీ 10 లక్షల రూపాయలు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులంతా యాదకొచ్చింది కేసీఆర్ గారికి. మీరు రాజీనామా చేసిన కారణంగా మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ కాన్స్టిట్యూషన్ ఉన్నటువంటి అన్ని అంబేద్కర్ విగ్రహాలకు పాలాభిషేకం చేస్తున్నాం. కాబట్టి మరొకసారి భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా నుంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత సమాజం నుంచి హుజూరాబాద్ సంబంధించినటువంటి దళితుల పక్షాన ఈటల రాజేందర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాం.
భారత్ మాతా కీ.